హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఎటువంటి సాస్లు యూస్ చేయకుండా హెల్తీగా ఇంట్లోనే గోబీ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం.
ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కొంచెం కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది.
ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఈ గోబీ ఫ్రైడ్ రైస్ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం.
ఇందులో నేను టేస్టింగ్ సాల్ట్ కానీ సాసులు కానీ వాడట్లేదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
గోబీ ఫ్రైడ్ రైస్ చేయడం కోసం ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం సైజు ఉండేటట్లుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్దవి లేకుండా మరీ చిన్నవి లేకుండా ఇలా మీడియం సైజు ఉండాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు పోసి బాగా వేడెక్కనివ్వాలి. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్ళు బాగా వేడి వేడవనివ్వాలి. నీళ్ళు ఇలా బాగా మసులుతూ ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను ఇందులో వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఏదైనా పురుగులు ఉంటే చనిపోతాయి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను ఇలా జల్లుగెంట ఉంటుంది కదా, దాంతో తీసేయాలి. బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ సాల్టు, అలాగే ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే చిన్న స్పూన్తో ఒక అర స్పూన్ జీలకర్ర పౌడర్, మరొక అర స్పూన్ మిరియాల పౌడర్, అలాగే మైదా పిండి ఒక ముప్పావు కప్పు, కార్న్ఫ్లోర్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్, అలాగే పసుపు ఒక అర స్పూన్, తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసి వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ గోబీని ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. తర్వాత మిగిలి ఉన్న మిగిలిన గోబీ ముక్కలను కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. గోబీని అంతటిని ఇలా కాల్చి పక్కన పెట్టుకోవాలి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని. తర్వాత ఒక three hundred to three fifty grams వరకు ఉంటాయి రైస్. ఇవి నార్మల్ రైసే తీసుకున్నాను నేను. ఇవి ముందుగా ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా పొడి పొడిగా వచ్చేటట్లుగా అన్నాన్ని వండుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి మిర్చి పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మన దగ్గర క్యాబేజ్ ఉంటే కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే వేయట్లేదు. క్యాబేజ్ వేసుకుంటే కూడా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కారం వేస్తున్నాను. రుచికి తగినంత, కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే ఒక అర స్పూన్ సాల్టు, ఒక పావు స్పూన్ మిరియాల పౌడర్, ఒక అర స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నింటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న గోబీ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులో నేను ఎటువంటి సాసులు యూజ్ చేయట్లేదు. ఎటువంటి సాసులు యూజ్ చేయకుండా చేస్తున్నాను. తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత టేస్టీ అండ్ హెల్తీగా గోబీ ఫ్రైడ్ రైస్ ఇంట్లో ఎలాగ తయారు చేసుకోవచ్చు, పిల్లలకి ఇలా హెల్తీగా ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.